హాయ్ అండి అందరికీ, welcome to my channel అండి. ఇంకో ఇది అమెజాన్లో ఒక ట్రైప్యాడ్ ఆర్డర్ చేశానండి. ట్రైప్యాడ్లో అమెజాన్లో ఆర్డర్ చేశాను ట్రైప్యాడ్. unboxing video చేద్దామండి, ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ ఓపెన్ చేద్దాం. బ్యాగ్ ఇచ్చారండి. ఇది ఒక బ్లాక్ బ్యాగ్లో వచ్చింది. చాలా బాగుంది, భలేగా ఉంది బ్యాగ్. ఎక్కడికన్నా క్యారీ చేసుకోవటానికి చాలా బాగుంటుంది. ఇది సపరేట్గా విడిగా బయట తీసుకెళ్ళకోకుండా. ఓకే, ఒకటి ఏదో ఇచ్చారు. Next fifty cash back offer ఉంది. Up to you win up to fifty cash back. Next ఇదేనండి ట్రైప్యాడ్. ఇది ఫోన్ హోల్డర్ అండి. ఇది ఒకటే ఇది ఒకటైతే ఇచ్చారు. ఇది ఫోన్ పెట్టుకోవటానికి ఇది హోల్డరు. ఇగో ఫోన్ హోల్డర్ ఇది ఒకటి. ఇది ఇట్లా ఇట్లా అంటే ఫోన్ ఎంత అంటే అంత ఫోన్ ఎక్స్టెన్షన్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇది ఒకటి ఇచ్చారండి. తర్వాత నెక్స్ట్ ఇదేమో ఇక్కడ ఫిట్ చేసుకునేటట్టు వీలుగా ఉంది చూడండి. ఇదేమో ఇట్లా పైకి కిందికి రొటేట్ చేసుకోవటానికి ఫోన్ పెట్టాక. ఇవేమో ఎక్స్టెన్షన్స్ ఎక్స్టెన్షన్స్ ఇచ్చారండి. ఇగో చూసారా, ఇట్లా భలేగా ఉంది, చాలా బాగుందండి. ఇది కింద చూపిస్తుంది. ఇది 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 చూసారా, ఇది ఫస్ట్ ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు వచ్చిద్దండి. ఏమంటే ఫస్ట్ స్టెప్ అవుతుంది, హైట్ పెరిగిద్ది.
ఇది ఫస్ట్ స్టెప్ హైట్. తర్వాత లాక్ చేసేయాలి వీటిని, ఇట్లా లాక్ చేసేయాలి, అప్పుడు కదలకుండా ఉంటాయి. ఇది వచ్చేసి ఫస్ట్ స్టెప్. ఇంకోటి సెకండ్ స్టెప్ ఓపెన్ చేసుకుందాం. ఇది సెకండ్ స్టెప్ ఓపెన్ చేయగానే మళ్ళీ లాక్ చేసుకోవాలి. ఇది సెకండ్ స్టెప్, ఓకే లాక్ చేసుకోవాలి అన్నమాట. నెక్స్ట్ థర్డ్ స్టెప్ అండి. ఇది ఇది కూడా అంతే, అమ్మటే లాక్ చేసేసుకోవాలి. ఇంకో ఇంత హైట్ అయితే వచ్చేసిందండి, ఇంత హైట్ వచ్చేసింది చూసారా. తర్వాత ఫోన్ పెట్టి చూద్దాం.
స్విచ్.
ఇలా చూసారు కదా, ఇగో ఇట్లా మనం ఎంత ఎట్లా కావాలంటే పైకి కావాలంటే పైకి, ఇలా కిందికి కావాలంటే కిందికి. ఇది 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 చూపించిన ఇది అడ్జస్ట్ బటన్ అండి సెల్కి. ఇంకో ఇది అడ్జస్ట్ చేసుకునే బటన్. షార్ట్స్ చేసుకోవాలంటే ఇలా చేసుకోవాలి. ఇంకో ఇలా చూసారా, చాలా ఇంకా చాలా బాగుంది హైట్, ఇంత హైట్ వచ్చేసింది మనకి. చాలా బాగుందండి ప్రోడక్ట్ అయితే ఇది. ఇదేమీ పెయిడ్ ప్రమోషన్ అయితే ఏం కాదు, జస్ట్ నేను కావాలని కొనుక్కున్నాను, నాకు బాగా నచ్చడానికైతే ఇలా పెట్టుకోవాలండి దీన్ని. ఇప్పుడు వీడియో చేయడానికి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఓకే, వీడియో తీయటం కోసం అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టాలి, దీన్ని ఇలా ఫిట్ చేయాలి. దగ్గరికి చూపించేసి మనం కుకింగ్ వీడియోస్ చేయడానికైతే ఇట్లా పెట్టుకోవాలండి. సరే అండి, ఇది ఇలా ఇలా ఇక్కడ చూపి డైరెక్ట్గా ఇది చూసారా, ఇగో ఇది ఇట్లా రొటేట్ అవుతుంది మంచిగా. మనకి ఎంత కిందికి కావాలంటే అంత కిందికి కూడా రొటేట్ అవుతుంది. ఇదైతే షార్ట్స్ చేసుకోవటానికి కానీ చాలా బాగుంటుందండి.